మన పచన నాళంలో జరుగుతున్న ఈ జీర్ణక్రియల సరమాలలో చివరగా చక్కెరను తయారు చేయాలి. Sugar giving away to glucose and fructose అంటే last but one step sugar. ఈ పదార్థం నుంచి చక్కెర తయారు కావాలంటే రక్తానికి ఎనిమిది గంటలు కావాలి. అదే బియ్యము, గోధుమలు, చక్కెర అయితే పదహైదు నిమిషాల లోపు మొత్తం చక్కెర గ్లూకోజ్ అయ్యి మీ రక్తంలో డమ్మని లారీ లోడ్ దింపినట్టు దింపేస్తుంది. అంత లారీ లోడ్ని ఏం చేయాలో తెలియక గ్లూకోజ్ని గ్లైకోజన్ తయారు చేస్తుంది, ట్రైగ్లిసరైడ్స్ తయారు చేస్తుంది, కొలెస్ట్రాల్ తయారు చేస్తుంది, రుమటిక్ ఫ్యాక్టర్ తయారు చేస్తుంది, ఇంకా కొవ్వు పదార్థం తయారు చేస్తుంది, మాంసం తయారు చేస్తుంది. లావు అయిపోవటం మొదలు పెడతారు. ఆడవాళ్ళు తొమ్మిది నెలలు ప్రెగ్నెంట్ అయితే మగవాళ్ళు లైఫ్ లాంగ్ ప్రెగ్నెంట్ అవుతుంది. ఆడవాళ్ళైనా గట్టిగా చెప్పచ్చండి, ఒక్కొక్కరు ఇంత లావు, ఇరవై ఐదు సంవత్సరాలకి ఇంత ఇంత పొట్టలు. And this is the sad story. ఎందుకంటే మీరు తింటున్న పదార్థాన్ని ఏం చేయాలో తెలియక గ్లూకోజ్ రక్తంలో ఎక్కువ ఉందనుకోండి, ఇక్కడ చక్కెర వేస్తే ఏమవుతుంది, అర్ధ గంటలో నీళ్లను లాగుతుంది. నీళ్లను పీల్చుకునే గుణం చక్కెరది, ఉప్పుది. Both sugar and salt do the same thing. అక్కడ ఒక పిడికెడు చక్కెర, ఇక్కడ ఒక పిడికెడు ఉప్పు వేయండి, నేను ముందా తాను ముందా అని రెండు నీళ్ళను పీల్చుకోవడం మొదలు పెడతాయి. అంటే చక్కెర రక్తంలో ఎక్కువ ఉందంటే జీవకోశాల్లో ఉన్న నీళ్ళని పీల్చుకోవడం మొదలు పెడుతుంది. అంటే చక్కెర రక్తంలో ఎక్కువ ఉంటే మీకు దాహం ఎక్కువ అవుతుంది. దాహం ఎక్కువైందని మీరు నీళ్లు తాగుతారు. నీళ్లు తాగితే అది ఫిల్టర్ కావాలి, మూత్రపిండాలు టకటకటక అని పనిచేస్తాయి. మళ్ళీ ఉచ్చలకు వెళ్ళండి, అయ్యో అయ్యో తొందర తొందరగా ఉచ్చలు వస్తున్నాయి, అటాచ్డ్ బాత్రూములు కట్టండి. ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు ముగ్గురు అని మూడు బాత్రూములు కట్టండి, అందరికీ ఒకేసారి వస్తే. సో ఇలాంటివన్నీ మన చక్కెరలో రక్తాన్ని దిఢీరంతా లోడ్ చేయడం వల్ల జరుగుతున్నాయి. సో మీరేం కంగారు పడకండి, నేను కాలేయము, నేను ప్లీహము, నేను పిట్యూటరీ గ్లాండు, నేను క్లోమము, నేను థైరాయిడ్ గ్లాండ్, ఇవన్నీ మేము ఎక్స్ట్రా పనిచేస్తాము. ఆ రక్తంలో ఉన్న చక్కెరను వేరే వేరే మార్పులు చేసేస్తాము, గ్లైకోజన్ చేస్తాము, అన్ని రకాలుగా తయారు చేస్తే చివరికి ఇంకా మిగిలింది. ఎందుకంటే పొద్దుటి నుంచి టూత్ పేస్ట్ నుంచి కాఫీలు, ఇడ్లీలు, దోశలు, రెండు కోర్సు మూడు కోర్సు మధ్యాహ్నం భోజనము, మధ్యలో మళ్ళా కాఫీలు, పెప్సీలు, కోకులు, ఎండాకాలం అయితే జ్యూసులు, మళ్ళా యాభై గ్రాములు చక్కెర వేసుకొని ఆరెంజ్ జ్యూసు, ఈ జ్యూసు, ఆ జ్యూసు, మొత్తం రోజు ముగిసేంతకి రెండు వందల గ్రాములు గ్లూకోజ్ మన దేహంలోకి వెళ్తుంది. మనకు కావాల్సింది చక్కెరను చివరగా తయారు చేయాల్సింది మొదట్లోనే నోట్లో వేసుకుంటున్నాం. అంటే ఎనీ బయోకెమికల్ రియాక్షన్ ప్రోడక్ట్ని ఫస్టే నోట్లో వేస్తే మొత్తం ఆ సిరీస్ ఆఫ్ బయోకెమికల్ రియాక్షన్స్ వెనక్కి వస్తాయన్నమాట. Basically almost all the reactions in our body are reversible. K M అని ఉంటుంది ఒకటి, అంటే మీకు బయోకెమిస్ట్రీ తెలిస్తే అది ఇటు అటు పోతూ ఉంటే మన జీవరసాయనిక క్రియలు వెనక్కి వెళ్తూ ఉంటే చివరికి ఏం చేస్తున్నాయి ఈ నిర్నాళ గ్రంథులు, అయ్యోయ్యో మోసం అవుతుందని చెప్పి వేరే వేరే కెమికల్ రియాక్షన్స్ని, బయోకెమికల్ రియాక్షన్ని ఇనిషియేట్ చేస్తున్నాయి. అంటే వాళ్ళు నిజంగా చేయాల్సిన పనుల్ని వదిలేసి ఈ ఎమర్జెన్సీ కండిషన్, ఎక్కువ గ్లూకోజ్ ఉందిరా బాబు అని వేరే పనులు మొదలు పెట్టేశాయి. అంటే నిజమైన మెటబాలిజం, నిజమైన జీవరసాయనిక క్రియలను సరాగంగా సలిలితంగా చేయాల్సిన ఈ నిర్నాళ గ్రంథులన్నీ మనం చేస్తున్న ఈ మూర్ఖపు పనిని నిభాయించుకునేదానికి ఈ లేనిపోని అనవసరమైన పదార్థాల్ని ఎక్కువగా తయారు చేయడం మొదలుపెట్టి, ఇవన్నీ అవసరమైనటివే, కొద్ది కొద్దిగా కావాల్సిన దానిని ఎక్కువ ప్రమాణంలో తయారు చేస్తే నీకు కొలెస్ట్రాల్ వచ్చింది, కొబ్బరి తినొద్దు, నీకు నరాల రోగం వచ్చింది, వేరుశనగ నూనెలు తాగొద్దు, నువ్వు నల్లగా అయిపోతున్నావు, నువ్వులు తినొద్దు, ఊరగాయ తింటే బీపీ ఎక్కువ అవుతుంది అని మన దేశంలో మనం పెంచుకుంటూ అంతవరకు తిని ఆరోగ్యంగా ఉన్న మనల్ని కూడా మోసం చేసి వాళ్ళు తయారు చేసిన రీఫైన్డ్ ఆయిల్స్, వాళ్ళు తయారు చేసిన చక్కెర, వాళ్ళు తయారు చేసిన పాలు, వాళ్ళు తయారు చేసిన గోధుమలు, బియ్యము, ఈ కెమికల్స్ని, ఎరువుల్ని అమ్ముకునేదానికి ఇదే నిజమైన కృషి అని పెద్ద పెద్ద యూనివర్సిటీలను స్థాపించి మన భూమిలోకి, మన దేశంలోకి వీళ్ళు ఇలా దిగుబడి అనే రూపంలో ఎంత సరాగంగా చేశారంటే విజ్ఞానం అనే పేరుతో లాస్ ఓన్లీ జరుగుతూ వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.